Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా headline: a judicial nudge following stuck legislative business. A judicial nudge, న్యాయపరమైనటువంటి ప్రోత్సాహం. జుడిషియల్ అంటే ఇక్కడ న్యాయపరమైనటువంటి, నడ్జ్ అంటే ప్రోత్సాహం. ఏ జుడిషియల్ నడ్జ్ అంటే ఒక న్యాయపరమైనటువంటి ప్రోత్సాహం. సాధారణంగా నడ్జ్ అంటే మోచేయితో పుష్ చేయడం అని వస్తుంది, కానీ ఈ సందర్భంలో ప్రోత్సాహం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఏ జుడిషియల్ నడ్జ్ అంటే న్యాయపరమైనటువంటి ప్రోత్సాహం. ఫాలోయింగ్ తరువాత, స్టక్ లెజిస్లేటివ్ బిజినెస్ నిలిచిపోయిన శాసనసభ వ్యవహారాల తర్వాత. స్టక్ అంటే నిలిచిపోయినటువంటి, ఇక్కడ స్టక్ అనేది యాడ్జెక్టివ్ గా చెప్పొచ్చు. స్టక్ లెజిస్లేటివ్ బిజినెస్ నిలిచిపోయిన శాసనసభ వ్యవహారాల తర్వాత న్యాయపరమైనటువంటి ప్రోత్సాహం. ఫాలోయింగ్ అంటే తర్వాత, మీరు చాలాసార్లు వినే ఉంటారు. ఫాలోయింగ్ అంటే తర్వాత. Judicial nudge following stuck legislative business అంటే నిలిచిపోయిన శాసనసభ వ్యవహారాల తర్వాత న్యాయపరమైనటువంటి ప్రోత్సాహం. The Supreme Court of India has heard arguments on the presidential reference in respect of the governor's powers under Article two hundred pertaining to the assent to bills passed by the state legislature. The Supreme Court of India, భారత సుప్రీంకోర్టు, హ్యాస్ హర్డ్ విన్నది, ఆర్గ్యుమెంట్స్ వాదనలు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three. ఇక్కడ the Supreme Court of India అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, హర్డ్ అనేది V three. The Supreme Court of India అనేది సబ్జెక్ట్ సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే సబ్జెక్ట్ ప్లూరల్ బహువచనం ఉంటే హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. హర్డ్ అనేది వి త్రీ.
ఆర్గ్యుమెంట్స్ వాదనలు, ఇది ఆబ్జెక్ట్. భారత సుప్రీంకోర్టు వాదనలు విన్నది. On the presidential reference in respect of the governor's powers. Governor అధికారాలకు సంబంధించి రాష్ట్రపతి సూచనపై భారత సుప్రీంకోర్టు వాదనలు విన్నది. ఆన్ the presidential reference అంటే రాష్ట్రపతి సూచనలపై, ఇక్కడ ఆన్ అంటే పై, the presidential reference అంటే రాష్ట్రపతి సూచనలు, రిఫరెన్స్ అంటే ఇక్కడ సూచనలు అని చెప్పొచ్చు. In respect of the governor's powers, governor అధికారాలకు సంబంధించి. ఇన్ రెస్పెక్ట్ ఆఫ్, ఇలాంటి కనెక్టింగ్ వర్డ్స్ చాలా ఇంపార్టెంట్, చాలా మందికి తెలియకపోవచ్చు, గుర్తుపెట్టుకోవాలి, ఇవి నోట్ చేసుకోవాలి. ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ అంటే సంబంధించి. The governors powers, governor యొక్క, ఇక్కడ ఆర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి గవర్నర్ యొక్క పవర్స్ అధికారాలు. గవర్నర్ అధికారాలకు సంబంధించి రాష్ట్రపతి సూచనపై భారత సుప్రీంకోర్టు వాదనలు విన్నది. Under Article two hundred pertaining to the assent to bills passed by the state legislature. రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లులకు ఆమోదం తెలిపే ఆర్టికల్ రెండు వందల కింద. అండర్ అంటే క్రింద, ఆర్టికల్ టూ హండ్రెడ్ రెండు వందల కింద. Pertaining to the assent to bills passed by the state legislature. Pertaining to అంటే సంబంధించి, the assent to bills, the assent to bills passed by the state legislature, రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లులకు ఆమోదం తెలిపే. The assigned అంటే ఆమోదం, టు బిల్స్ బిల్లులకు ఆమోదం తెలిపే, అసెంట్ అంటే ఆమోదం, the assigned అంటే సమ్మతి, టు బిల్స్ బిల్లులకు, passed by the state legislature రాష్ట్ర శాసనసభ ఆమోదించినటువంటి, ఇక్కడ పాస్డ్ అంటే ఆమోదించినటువంటి అని చెప్పొచ్చు. రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లులకు ఆమోదం తెలిపే ఆర్టికల్ రెండు వందల క్రింద. The assigned అంటే ఇక్కడ సమ్మతి అని చెప్పొచ్చు లేదా ఆమోదం అని కూడా చెప్పొచ్చు. అసెంట్ టు బిల్స్ అంటే బిల్లులకు ఆమోదం తెలిపే, passed by the state legislature రాష్ట్రసభ ఆమోదించిన బిల్లులకు ఆమోదం తెలిపే ఆర్టికల్ రెండు వందల కింద గవర్నర్ అధికారాలకు సంబంధించి రాష్ట్రపతి సూచనపై భారత సుప్రీంకోర్టు వాదనలు విన్నది. Earlier a two judge bench headed by Justice J B Pardiwala had fixed a timeline of three months for the governor to take a final decision on a bill submitted to him for assent.
ఎర్లియర్ అంతకు ముందు, ఏ టూ జడ్జ్ బెంచ్ ఇద్దరు న్యాయమూర్తుల ధర్మస్థానం. ఏ టూ జడ్జ్ బెంచ్ అంటే ఇద్దరు న్యాయమూర్తుల ధర్మస్థానం. ఇక్కడ బెంచ్ అంటే ధర్మస్థానం, కోర్ట్ అని చెప్పొచ్చు. ఇక్కడ కామా ఉంది, బెంచ్ పక్కన కామా ఉంది, అలాగే పార్దీవాలా పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఏ టూ జడ్జ్ బెంచ్ అంటే సబ్జెక్టుకు సంబంధించింది, అంటే ఇద్దరు న్యాయమూర్తుల ధర్మస్థానానికి సంబంధించినటువంటివి. Headed by Justice J B Pardiwala, J B Pardiwala నేతృత్వంలోని, హెడెడ్ బై అంటే నేతృత్వంలోని, జస్టిస్ జేబీ పార్దీవాలా, జేబీ పార్దీవాలా నేతృత్వంలో ఇద్దరు న్యాయమూర్తుల ధర్మస్థానం. మళ్ళీ చదివేటప్పుడు ఎలా కనెక్ట్ చేయాలంటే a two judge bench had fixed a timeline for three months అని చదవాలి. హ్యాడ్ ఫిక్స్డ్ అంటే నిర్ణయించింది. హ్యాడ్ ఫిక్స్డ్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్, ఇది గతంలోనే నిర్ణయించింది కాబట్టి రెండు అంశాలు గతంలో జరిగినప్పుడు ముందు జరిగిన అంశాన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లో రాయాలి, తర్వాత జరిగిన అంశాన్ని సింపుల్ పాస్ట్ టెన్స్ లో రాయాలి. హ్యాడ్ ఫిక్స్డ్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. A timeline of three months, మూడు నెలల గడువును నిర్ణయించింది. ఏ టైం లైన్ అంటే గడువు, ఆఫ్ త్రీ మంత్స్ మూడు నెలల గడువును నిర్ణయించింది. For the governor to take a final decision on a bill submitted to him for assent. Governor ఆమోదం కోసం సమర్పించిన బిల్లుపై తుది నిర్ణయం తీసుకోవడానికి. ఫర్ the governor గవర్నర్కు, to take a final decision తుది నిర్ణయం తీసుకోవడానికి, టు టేక్ అంటే తీసుకోవడానికి, ఏ ఫైనల్ డెసిషన్ తుది నిర్ణయం అంటే చివరి నిర్ణయం తీసుకోవడానికి, ఆన్ ఎ బిల్ బిల్లుపై, బిల్లుపై తుది నిర్ణయం తీసుకోవడానికి మూడు నెలల గడువు నిర్ణయించింది. Submitted to him for assent, governor ఆమోదం కోసం సమర్పించిన బిల్లుపై, సబ్మిటెడ్ టు హిమ్ అతనికి సమర్పించిన బిల్లుపై, ఫర్ అసెంట్ ఆమోదం తెలపడానికి. మొత్తంగా అంతకుముందు జస్టిస్ జేబీ పార్దీవాలా నేతృత్వంలోని ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం. ఇక్కడ బెంచ్ అంటే ధర్మాసనం. ఇంతకుముందు నేను ధర్మస్థానం అని చెప్పాను, అది ధర్మాసనం, ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం. గవర్నర్ ఆమోదం కోసం సమర్పించిన బిల్లుపై తుది నిర్ణయం తీసుకోవడానికి మూడు నెలల గడువును నిర్ణయించింది. The same timeline was made applicable to the President of India also. భారత రాష్ట్రపతి కూడా ఇదే గడువును వర్తింపజేశారు. The same time line అంటే అదే గడువు, గవర్నర్కి ఏదైతే గడువు ఇచ్చారో అదే గడువు. వాస్ మేడ్ అప్లికేబుల్ దానిని వర్తింపజేశారు. ఇది ప్యాసివైజ్ లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, ప్యాసివైజ్ లో ఉంది. The same time line అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, మేడ్ అనేది వి త్రీ. ఆ గడువు తేదీని వర్తింపజేశారు. అప్లికేబుల్ అంటే వర్తింపజేయడం.
ఇక్కడ ఎవరు వర్తింపజేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. ఇక్కడ ఆబ్జెక్ట్కు ప్రిఫరెన్స్ ఇచ్చారు, అంటే the same time line అంటే అదే గడువును, వాజ్ మేడ్ అప్లికబుల్ వర్తింపజేశారు, to the President of India also భారత రాష్ట్రపతికి కూడా ఆల్సో. మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే వన్ సిక్స్టీ పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. మీరు ఎన్ని ఎక్కువ హైప్లు వీడియోకి వస్తే ఇది అంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఎవరైనా మీరు నాతో మాట్లాడాలి అని అనుకుంటే నా ఈ వీడియో కింద జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీరు మీ యొక్క పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేస్తే నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే జాయిన్ చేసే సభ్యత్వం తీసుకొని నా పర్సనల్ మెయిల్ ఐడికి కాంటాక్ట్ నంబర్ షేర్ చేస్తారో వారికి మాత్రమే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. లేదా నా ఈ వీడియో డిస్క్రిప్షన్లో జాయిన్ కావడానికి లింక్ కూడా యాడ్ చేస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి కూడా మీరు సభ్యత్వం తీసుకోవచ్చు. అలాగే నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా నేను చేస్తున్నటువంటి వీడియోలు ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. The time limit fixed by the court has raised eyebrows in the government as well in the media. The time limit కాల పరిమితి, fixed by the court court నిర్ణయించినటువంటి కాల పరిమితి. The time limit fixed by the court అంటే కోర్టు నిర్ణయించినటువంటి కాల పరిమితి హ్యాస్ రైజ్డ్ ఐబ్రోస్ ఆశ్చర్యం కలిగించింది. రైజ్ ఐబ్రోస్ అంటే ఆశ్చర్యం కల్పించడం. ఇదొక ఇడియం, జాతీయం. ఇలాంటి ఎడిటోరియల్ న్యూస్లో ఉండడం వల్ల చాలా మందికి అర్థం కాకపోవచ్చు. మీరు ఎప్పుడైతే కనుక ఎడిటోరియల్ ఆర్టికల్ను జనరల్ ఆర్టికల్స్ చదివినట్టు చదివి అర్థం చేసుకుంటారో అప్పుడే మీరు మంచి ఇంగ్లీష్ అర్థం చేసుకున్నట్టు, అలాగే మంచి ఇంగ్లీష్ మాట్లాడగలిగినట్లు. రేజ్ ఐబ్రోస్ అంటే ఆశ్చర్యం కలిగించడం. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The time limit fixed by the court అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, రైజ్డ్ అనేది వి త్రీ. కోర్టు నిర్ణయించినటువంటి కాల పరిమితి ఆశ్చర్యం కలిగించింది ఇన్ the government ప్రభుత్వంలో, as well in the media.
ప్రభుత్వంలో మరియు మీడియాలో కూడా, యాజ్ వెల్ అంటే కూడా, ఆశ్చర్యం కలిగించింది. The general refrain from a section of the media was that the court cannot direct the governor or the president, who are high constitutional authorities, to act within a specified time when the constitution does not have any such time frame. The general refrain అంటే ఒక నిర్దిష్టమైనటువంటి భావన, from a section of the media, మీడియాలోని ఒక వర్గం నుండి ఒక నిర్దిష్టమైనటువంటి భావన, వస్ ఏమిటంటే, దట్ అది, the court cannot direct the governor or the president who are high constitutional authorities, రాజ్యాంగంలో ఉన్నత స్థాయి అధికారులైన గవర్నర్ లేదా రాష్ట్రపతిని కోర్టు ఆదేశించలేదని. The court cannot direct అంటే కోర్టు నిర్దేశించలేదని లేదా ఆదేశించలేదని. కెనాట్ డైరెక్ట్ అంటే నిర్దేశించలేదు లేదా ఆదేశించలేదు, the governor గవర్నర్ని, ఆర్ లేదా the president రాష్ట్రపతిని, గవర్నర్ని లేదా రాష్ట్రపతిని నిర్దేశించలేమని లేదా ఆదేశించలేమని. Who are high constitutional authorities, ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే రాజ్యాంగంలోని ఉన్నత స్థాయి అధికారులో వారే వీరు the president లేదా the governor అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ప్రెసిడెంట్ పక్కన కామా ఉంది, అలాగే అథారిటీస్ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఇక్కడ సబ్జెక్టుకు సంబంధించింది. Who are high constitutional authorities, రాజ్యాంగంలోని ఉన్నత స్థాయి అధికారులు. కాన్స్టిట్యూషనల్ అంటే రాజ్యాంగ పరంగా, అథారిటీస్ అధికారులు, హై అంటే ఉన్నత, రాజ్యాంగంలో ఉన్నత స్థాయి అధికారులు. To act within a specified time, నిర్దిష్ట సమయంలోపు చర్య తీసుకోవాలని కోర్టు ఆదేశించలేదని మీడియాలోని ఒక వర్గం నుండి ఒక నిర్దిష్టమైన భావన అయితే ఉంది. Within a specified time అంటే ఒక నిర్దిష్ట సమయంలోపు. When the constitution does not have any such time frame, when అంటే అప్పుడు, the constitution రాజ్యాంగం, డస్ not have అంటే రాజ్యాంగం ఏమి కలిగి లేదు, ఎనీ సచ్ టైం ఫ్రేమ్ అలాంటి గడువు రాజ్యాంగంలో ఎక్కడా లేనప్పుడు రాజ్యాంగంలో ఉన్నత స్థాయి అధికారులైన గవర్నర్ లేదా రాష్ట్రపతిని నిర్దిష్ట సమయంలోపు చర్య తీసుకోవాలని కోర్టు ఆదేశించలేదని మీడియాలోని ఒక వర్గం నుండి ఒక నిర్దిష్టమైనటువంటి భావన ఉంది. The government had also taken this line of argument in the court. The government had also taken, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది, అంటే ఇది గతంలోనే జరిగింది. గతంలో రెండు యాక్షన్లు జరిగినప్పుడు ముందు జరిగినటువంటి యాక్షన్ కు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లో రాయాలి, తర్వాత జరిగిన యాక్షన్ ను సింపుల్ పాస్ట్ టెన్స్ లో రాయాలి.
The government had also taken అంటే ప్రభుత్వం కూడా స్వీకరించింది లేదా తీసుకుంది. This line of argument in the court. ప్రభుత్వం కూడా కోర్టులో ఈ వాదనను స్వీకరించింది. ఆర్గ్యుమెంట్ అంటే వాదన, ఇన్ the court కోర్టులో, ప్రభుత్వం కూడా కోర్టులో ఈ వాదనను స్వీకరించింది. Reiteration of a recognized principle, గుర్తించబడిన సూత్రాన్ని పునరుద్ఘాటించడం. రీట్రేట్ అంటే పునరుద్ఘాటించడం లేదా మళ్ళీ చెప్పడం. ఆఫ్ ఎ రికగ్నైజ్డ్ ప్రిన్సిపల్, గుర్తించబడినటువంటి సూత్రాన్ని. Article two hundred of the Constitution has four options for the governor when a bill is presented to him after being passed by the state legislature. రాష్ట్ర శాసనసభ ఆమోదించిన తరువాత బిల్లును సమర్పించినప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందలు గవర్నర్కు నాలుగు ఎంపికలను అందిస్తుంది లేదా నాలుగు ఎంపికలు కలిగి ఉంటుంది. Article two hundred of the Constitution, రాజ్యాంగంలోని Article two hundred has four option, నాలుగు ఎంపికలు కలిగి ఉంది. హ్యాజ్ అనేది ఇక్కడ verb. Article two hundred of the Constitution అనే సబ్జెక్ట్, ఫోర్ ఆప్షన్ కలిగి ఉంది. ఫర్ the governor, గవర్నర్కు. When అంటే అప్పుడు, ఇది క్వశ్చన్లో ఉంటే ఎప్పుడు, వాక్యంలో ఉంటే అప్పుడు. When a bill is presented to him, ఒక బిల్లును సమర్పించినప్పుడు. ఏ బిల్ is presented అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఏ బిల్ అనేది ఆబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్, ప్రెజెంటెడ్ అనేది వి త్రీ. బిల్లును సమర్పించినప్పుడు ఎవరు సమర్పిస్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ లో ఉంది. టు హిమ్ అతనికి, after being passed by the state legislature, రాష్ట్ర శాసనసభ ఆమోదించిన తర్వాత, ఆఫ్టర్ అంటే తర్వాత, బీయింగ్ పాస్డ్ ఆమోదించబడిన తర్వాత, బై the state legislature రాష్ట్ర శాసనసభ చేత. రాష్ట్ర శాసనసభ ఆమోదించిన తర్వాత బిల్లును సమర్పించినప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందలు గవర్నర్ నాలుగు ఎంపికలను కలిగి ఉన్నారు ఈ రెండు వందల ఆర్టికల్ ప్రకారం. These options are to assent to the bill, to withhold assent, return the bill to the assembly with a request to reconsider the bill as a whole or certain clauses, or reserve it for the consideration of the president. These options are, ఈ ఎంపికలు ఏంటంటే to assent to the bill, బిల్లుకు ఆమోదం తెలపడం. టు అసెంట్ అంటే ఆమోదం తెలపడం, టు the bill బిల్లుకు. టు విత్ హోల్డ్ అసెంట్ సమ్మతిని నిలిపివేయడం, విత్ హోల్డ్ అంటే నిలిపివేయడం. Return the bill to the assembly with a request to reconsider the bill as a whole or certain clauses, బిల్లును మొత్తంగా లేదా కొన్ని నిబంధనలు పునఃపరిశీలించమని అభ్యర్థనతో బిల్లును అసెంబ్లీకి తిరిగి పంపడం. Return the bill to the assembly. Return అంటే తిరిగి పంపడం, the bill బిల్లును, టు the assembly అసెంబ్లీకి తిరిగి పంపడం, విత్ రిక్వెస్ట్ అభ్యర్థనతో, టు రీకన్సిడర్ పునఃపరిశీలించమని, the bill బిల్లును, యాజ్ ఎ హోల్ మొత్తంగా, ఆర్ లేదా సర్టెన్ క్లాజెస్. సర్టెన్ క్లాజెస్ అంటే కొన్ని నిబంధనలు, ఆర్ లేదా reserve it for the consideration of the president దానిని రాష్ట్రపతి పరిశీలనకు రిజర్వ్ చేయడం. ఆర్ అంటే లేదా, రిజర్వ్ it దాన్ని రిజర్వ్ చేయడం, for the consideration of the president రాష్ట్రపతి పరిశీలనకు రిజర్వ్ చేయడం. ఫర్ the consideration అంటే పరిశీలన కొరకు, ఆఫ్ the president రాష్ట్రపతి యొక్క పరిశీలన కోసం దానిని రిజర్వ్ చేయడం. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నాను, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.